ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. మనము మనసంస్కృతి నలభై ఒకటవ అధ్యాయం పితృకర్మ. పితృదేవతలంటే చనిపోయిన మన పెద్దలని మాత్రమే కాదు, సృష్టిలోని నానాత్వంలో లోకాలు అంతర్భాగమే. అప్పుడు లోకాధిపతులు కూడా ఇప్పటి జనులు ఎంత వాస్తవమైన వారో అంతే వాస్తవం. పితృలోకానికి అధిదేవతలు పితృదేవతలు. సృష్టి మొత్తం ప్రతి జీవి దేవత తక్కిన జీవులన్నింటికీ ఏదో ఒక రీతిన ఉపయోగపడతారని, సహకరిస్తారని యజ్ఞము అనే భావం సూచిస్తుంది. మన పూర్వీకుల ఆత్మలు మరణానంతరం చేరే లోకాలలో ఒకటి పితృలోకం. అక్కడ మన కర్మఫలాలు కొన్ని అనుభవమవుతాయి. అందుకు సహకరించే దేవతలకు మనం రుణపడి ఉంటాం. వారికి కృతజ్ఞతాపూర్వకంగా మనం చేసే పూజలే పితృకర్మలు. సృష్టిలోని వివిధ ప ప్రకృతి శక్తుల రూపులైన దేవతల పట్ల మనం కృతజ్ఞులుగా ఉండడం ధర్మమే. లేనిది కృతజ్ఞతే. దానికి ఫలం ఉంటుంది. దానినే శపించడం అంటారు. నిప్పుతో అలక్ష్యంగా వ్యవహరిస్తే చేయి కాలినట్లు. అయితే భావమెరిగి నిజమైన ప్రీతితో చేసిన ఆరాధనే అంగీకారం అవుతుంది. మనం ఈ రోజుల్లో చేసేవి పితృకర్మలే కావు, వాటి ప్రయోజనం ఒక్కటే. ఏనాటికైనా మనకు వాటి విషయమై జిజ్ఞాస కలిగేందుకు ఉపకరిస్తాయి. మన విధులను నిర్వర్తించాలన్న సత్యాన్ని ఏదో ఒక స్థాయిలో అవి మేల్కొల్పుతాయి. నలభై ఒకటవ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.